రైతులకు వేలం వర్రీ. రుణ వసూళ్లపై సహకార బ్యాంకుల తీరుతో అన్నదాతల ఆందోళన. రుణాలు తిరిగి చెల్లించని రైతులకు నోటీసులిస్తున్న డీసీసీబీ బ్యాంకులు. అయినా అప్పు తీర్చకపోతే తనఖా పెట్టిన భూములు వేలం. వేలంపై గ్రామాల్లో చాటింపు వేయిస్తున్న వైనం. పరువు పోతుందంటూ రైతన్నల ఆందోళన. ఆర్బీఐ నిబంధనల ప్రకారమే టెస్కాబ్. భారతదేశ జనాభా 144.17 కోట్లు. స్టేట్ ఆఫ్ వరల్డ్ పాపులేషన్ నివేదికలో ఐక్యరాజ్యసమితి మొత్తం జనాభాలో 24% మంది. 14 ఏళ్ల లోపు వారు, 65 ఏళ్లు దాటిన వారు 7%. సగటు జీవితకాలం పురుషుల్లో 71 ఏళ్లు, స్త్రీలలో 74 ఏళ్లు. మరో 77 ఏళ్లలో దేశ జనాభా రెట్టింపయ్యే అవకాశం. చైనా జనాభా 142.5 కోట్లకు చేరుకుందని వెల్లడి. నాలుగో విడత ఎన్నికలకు నేడే నోటిఫికేషన్. రాష్ట్రంలో 17 ఎంపీ స్థానాలకు, కంటోన్మెంట్ అసెంబ్లీకి జరగనున్న ఎన్నికలు. ఏపీలో 175 అసెంబ్లీ, 25 లోక్సభ సీట్లకు కూడా. ఇప్పుడే మరమ్మతులొద్దు. కాళేశ్వరం ప్రాజెక్టు బ్యారేజీలపై ఉత్తమ్ స్పష్టీకరణ. అయ్యర్ కమిటీ సిఫార్సులు వచ్చాకే రిపేర్లు చేపట్టాలని.